ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభములు, ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన తెలియచేసిన రీతిగా మరి తొమ్మిది రోజులు ముగిసిపోయినాయి. మరి బైబిల్ చదువుతున్నారా, ప్రార్థన చేస్తున్నారా అని నిన్ను అడిగాను. మరి ఆ మాట చేత కొందరైనా కదిలించబడ్డారేమో అని నా ఆశ. ఒకవేళ దేవుడు ఆ రీతిగా మాట్లాడిన మాటను బట్టి ఈరోజు మేము ప్రారంభించామయ్యా బైబిల్ చదవటం కానీ, ప్రార్థన చేయటం కానీ, లేదా ఇంకా క్రొత్తగా మేము జనవరి ఫస్ట్ ఏదైతే తీసుకున్నామో ఆ నిర్ణయం స్టార్ట్ చేస్తామని ఎవరైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే దేవుడు కొందరైనా కదిలించాడని సంతోషం, అంతే, ఇంకేమీ లేదు. మంచిది. అలాగే అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని చాలామంది చూస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవుతున్నారు, మంచిది. అలాగే తెలిసినటువంటి వారు దూరదేశంలో దూర ప్రాంతంలో ఉన్నటువంటి యవన బిడ్డలు కానీ పెద్దవారు చిన్నవారు చాలా స్పందిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మీరు మార్పు చెందాలి, మీరు అభివృద్ధి పొందాలి, అదే మా యొక్క సంతోషం. చూడండి, కీర్తనకారుడు నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నీ హృదయంలో ఏముంచుకున్నావు? చాలామంది ఆ పాత కక్షలే ఉంచుకుంటారు, లేదా ఆ పాత పాపమే ఉంచుకుంటారు, లేదా ఆ పాత నడవడికే ఉంచుకుంటారు. కానీ ఈ బిడ్డ చక్కని మాట చెప్తూ ఉన్నాడు. అర్థమవుతుందండి? నువ్వు గతించిన సంవత్సరంలో నీ హృదయంలో ఏమేం పెట్టుకున్నావో తెలియదు, కానీ వాక్యం సూటిగా మాట్లాడుతూ ఉంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. ఎవరి ఎదుట? దేవుని ఎదుట. దేవుని ఎదుట మనిషి పాపము చేయకుండానట్లు, చేయకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి అని అంటే చూడండి, నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఏం ఉంచుకోవాలి? హృదయాన్ని. ఆ హృదయంలో వాక్యాన్ని ఉంచుకోవాలి. కక్షలు కాదు, విభేదాలు కాదు, అలాగే ఏవేవో ఆలోచనలు కాదు. ఈ నూతన సంవత్సరంలో నీకు ఈ పదో తారీఖు అద్భుతమైనటువంటి వాగ్దానం దేవుడు చెప్తున్నాడు. నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకో, ఎప్పుడు పాపము చేయడానికి అవకాశం ఉండదు. కనుక ఇలాంటి వాక్యాన్ని వింటున్న ప్రియ తమ్ముడా, ప్రియ యవన బిడ్డ, ఒక ఒక యవనస్తుడు అడిగాడు, అన్నయ్య ప్రార్థనకు వస్తున్నాను, ఆరాధనలో ఉంటున్నాను, పరిచర్య చేస్తున్నాను, కానీ మరలా ఆ పాపపు థాట్లు వస్తున్నాయి అన్నయ్య, ఏం చేయను అన్నాడు. అంటే అతను వస్తున్నాడు కానీ, ఆరాధిస్తున్నాడు కానీ, బైబిల్ చదువుతున్నాడు కానీ హృదయంలో వాక్యం ఉంచుకోవట్ల, అందుకే పాపంలో పడిపోతున్నాడు. అందుకనే ఈరోజు నువ్వు హృదయంలో వాక్యం ఉంచుకుంటే పాపము చేయకుండా అది నిన్ను ఆపిద్ది. కనుక నీ జీవితాన్ని కూడా మలచుకో, మార్చుకో. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమంలో మీరు మమ్మల్ని బలపరిచి ప్రతి ఉదయం ఈ రీతిగా లేవనెత్తి ప్రార్థన చేయడానికి చూపినందుకు వందనాలు. ప్రతి బిడ్డను దర్శించండి. వారు ఏ రీతిగా అయితే పాపంలో పడిపోతున్నారో, పడిపోతున్న వారు పడిపోకుండానట్లు వారి హృదయాల్లో నీ వాక్యమును ఉంచుకుని స్థిరపడినట్లుగా సహాయం చేయండి. కృప చూపించి మహిమ పొందమని, రేపు జరుగుతున్న ప్రతి పనిని వారి జీవితాల్లో ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.